హాయ్ పిల్లలు, Hi.
Hi teacher. Hi teacher.
ఈరోజు మనము కథ చెప్పుకుందామా?
చెప్పుకుందా.
ఏం కథ? ఇప్పుడు నీ పని అయిపోయింది.
నీ పని అయిపోయింది.
ఏం కథ చెప్పుకుందాం?
నీ ఇప్పుడు నీ పని అయిపోయింది.
ఇప్పుడు నీ పని అయిపోయింది అనే కథ చెప్పుకుందాం. చెప్పుకుందామా?
చెప్పుకుందాం.
ఆ, ఈ కథలో ఎవరున్నారు?
చీమ చీ కందిరీగ
కందిరీగా, చీమ కాదది, కందిరీగా, కప్ప, పాము, ముంగీస, ఇంకా గద్ద.
కందిరీగ కప్ప పాము ముంగిస గద్ద గద్ద గద్ద.
వెరీ గుడ్. ఎన్నున్నాయి? ఆ, ఇవన్నీ జంతువులు ఉన్నాయి కదా.
ఆ.
ఆ, వీటితోటి మనము స్టోరీ చెప్పుకుంటున్నాం కదా.
కప్ప.
అయితే ఒకరోజు కందిరీగా ఇలా ఫ్లై చేస్తూ ఉన్నది. ఆ, ఫ్లై చేస్తూ ఉంటే ఎవరు చూసిండ్రు?
కప్ప.
కప్ప చూసింది. కప్ప చూసి ఇట్లా ఎగురుతున్న కందిరీగను కప్ప చూసింది. చూసి ఏం చేసింది? టక్మని పట్టేసుకుంది. కందిరీగను పట్టేసుకుంది. పట్టేసుకొని కప్ప ఏమంటుంది? ఇప్పుడు నీ పని అయిపోయింది అన్నది.
ఇప్పుడు నీ పని అయిపోయింది అన్నది.
నీ పని అయిపోయింది అనగానే కందిరీగ ఏమన్నది?
కందిరీగ
నువ్వు కూడా మిగిలవు.
నువ్వు కూడా మిగిలావు.
ఏమన్నది? నువ్వు కూడా మిగిలవు అన్నది.
నువ్వు కూడా నువ్వు కూడా
అప్పుడు కప్ప ఏమంటుంది? అదెలా?
అదెలా అదెలా
ఏమడిగింది? అదెలా అన్నది. కందిరీగ ఏమన్నది? మన వెనుక చూడు అన్నది.
మనం వెనుక చూడు, మనం వెనుక చూడు.
ఏమన్నది? మన వెనక చూడు అన్నది. అప్పుడు వెనక ఎవరున్నారు అని సరిగ్గుచో ఏముంది?
పాము పాము పాము.
పాముంది. ఇప్పుడు నీ పని అయిపోయింది అన్నది పాము. పాము ఏమన్నది? ఇప్పుడు నీ పని అయిపోయింది అన్నది కప్పని. అనగానే కప్ప ఏమంటుంది? నువ్వు కూడా మిగిలావు.
నువ్వు కూడా మిగిలావు.
ఏమన్నది కప్ప?
నువ్వు కూడా మిగిలావు.
అప్పుడు పాము ఏమన్నది? అదేలా?
అదెలా?
కప్ప మన వెనక చూడు అన్నది.
మనం వెనుక
ఏమన్నది? మన వెనక చూడు అన్నది. వెనక ఎవరున్నారు?
ముంగిస ముంగిస.
ముంగీస. ముంగీస ఉన్నది. ముంగీస ఏమన్నది? ఇప్పుడు నీ పని అయిపోయింది అన్నది.
ఇప్పుడు నీ పని అయిపోయింది.
పాము నువ్వు కూడా మిగిలావు.
నువ్వు కూడా మిగిలావు.
ముంగీస అదేలా అని అడిగింది.
అదెలా అన్నది.
పాము అక్కడ పైకి చూడు అన్నది.
పైకి చూడు.
పైన ఎవరున్నారు?
గద్ద.
గద్ద. గద్ద ఏమంటుంది? ఇప్పుడు నీ పని అయిపోయింది అన్నది.
నీ పని అయిపోయింది.
అప్పుడు ఒకరి చేతిలో ఒకరు అందరూ బందీలు అయిపోయినరు కదా. ఆ కందిరీగ కప్ప చేతిలో, కప్ప పాము చేతిలో, పాము ముంగీస చేతిలో, ముంగీస గద్ద చేతిలో, అందరూ బందీలు అయిపోయింది. బందీలు అయిపోయిన తర్వాత కందిరీగ ఏమన్నది? నన్ను కప్పతోటి అంటుంది, నన్ను విడిచిపెట్టు, నేను మీ అందరినీ కాపాడుతా, మీ అందరినీ రక్షిస్తా అని చెప్పింది. అని చెప్పంగానే అప్పుడు కప్ప కంది కందిరీగని వదిలిపెట్టింది.
ఇడిచిపెట్టి
వదిలిపెట్టగానే కందిరీగ రయ్యమని వెళ్ళి ఎక్కడా కందిరీగ కంఠాన్ని గట్టిగా కుట్టింది.
దెయ్యం
ఏం చేసిందిరా?
గట్టిగా
ఆ గట్టిగా కుట్టింది. కుట్టగానే బాగా మంట పుడుతుంది కదా, మంట పుట్టి అది వదిలేసింది.
గట్టిగా వదిలి
వదిలేయగానే అందరూ గద్ద నుండి ముంగీస, ముంగీస నుండి పాము, పాము నుండి కప్ప అందరూ రక్షించబడ్డారు అనమాట. అందరూ కలిసి ఎవరికి thank you చెప్పిరు మరి? కందిరీగకు. ఎవరికి thank you చెప్పిరు? కందిరీగకు ముంగీస, పాము, కప్ప అందరూ thank you చెప్పిండ్రు అనమాట. బాగుందా స్టోరీ?
బాగుంది.
Very good.